హాయ్, హలో, నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో పోలీస్ స్టేషన్లు అనేవి ఒక సెటిల్మెంట్ సెంటర్ల కిందికి మారిపోయినాయి. గౌరవ హైకోర్టు తెలంగాణ క్లియర్గా సివిల్ పంచాయతీలలో పోలీసుల యొక్క జోక్యం పెరిగిపోయింది. అనవసరంగా అమాయకుల మీద, పేదల మీద, దళితుల మీద, వెనుకబడినటువంటి వర్గాల మీద పోలీసులు అన్యాయంగా తప్పుడు కేసులు పెడుతూ ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి పోలీసులు తప్పుడు కేసులు పెట్టినప్పుడు, తప్పుడుగా వ్యవహరించినప్పుడు, తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు వాటిని రుజువు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది పోలీస్ స్టేషన్లలో ఫోటోలు తీయటం, వీడియోలు తీయటం కూడా చేస్తూ ఉంటారు. అయితే పోలీస్ స్టేషన్లలో వీడియోలు తీస్తే నష్టం ఏంటి? పోలీస్ స్టేషన్లలో వీడియోలు తీయొచ్చా, ఫోటోలు తీయొచ్చా, ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు వీడియోలు తీయొచ్చా అనేది ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఇట్లా ఒక బాంబేకి సంబంధించినటువంటి మహారాష్ట్రలో బాంబే హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. ఏమని అంటే, ఒక ఉపాధ్యాయ అనేటటువంటి ఒక వ్యక్తి వాళ్ళ పక్క వాళ్ళకు వీళ్ళకు గొడవ అయింది. అతను పోలీస్ స్టేషన్లో మాట్లాడుతున్నటువంటి క్రమంలో అక్కడ ఉండేటటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ దురుసుగా వ్యవహరించడం, అవతల వ్యక్తులకు పక్షపాతంగా మాట్లాడటం, వీళ్ళ పట్ల అసభ్యకరంగా వ్యవహరించటం, దాడులు చేయటం, దౌర్జన్యాలు చేయటం అనేది జరిగింది. ఈ క్రమంలో ఉపాధ్యాయ అనేటటువంటి ఒక వ్యక్తి పోలీస్ ఆఫీసర్ చేసేటటువంటి అక్రమ చర్యల్ని కళ్ళ కంటినట్టుగా వినిపించాలి, చూపించాలనేటువంటి ఒక ఉద్దేశంతో వీడియోస్ రికార్డ్ చేయటం అనేది జరిగింది. వీడియో రికార్డ్ చేస్తే అతని మీద క్రిమినల్ కేసులు పెట్టారు. పోలీస్ స్టేషన్లలో నువ్వు వీడియోలు రికార్డ్ చేస్తావా, ఫోటోలు తీస్తావా అని చెప్పేసి దాన్ని ఛాలెంజ్ చేస్తూ అతను బాంబే హైకోర్టులో ఒక క్వాష్ పిటిషన్ వేయటం అనేది జరిగింది. దాన్ని పరిశీలించినటువంటి న్యాయమూర్తి మరి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ అనేది మన నిషేధిత ప్రాంతమా, అది ఒక పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ కోసం పనిచేస్తున్నటువంటి ఒక సంస్థ. అట్లాంటి పోలీస్ స్టేషన్లో వీడియోలు తీసినంత మాత్రాన వచ్చేటటువంటి నష్టం ఏంటి, చేయకూడదని ఏమన్నా చట్టం ఉందా అని పోలీసులని ప్రశ్నిస్తూ ఆ కేసుని కొట్టివేయటం అనేటువంటి జరిగింది. అయితే మీరు కూడా ఎక్కడైనా ఏదైనా సందర్భాలలో అవసరం ఉన్నప్పుడు వీడియోలు పోలీస్ స్టేషన్లలో వీడియోలు తీయటం కానీ ఫోటోలు తీయటం కానీ ఏం నేరం కాదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఒక ఇన్సిడెంట్ గురించి, ఒక అవసరం గురించి, ఒక ఆపద గురించి మీరు పోలీస్ స్టేషన్లో పోయినప్పుడు పోలీసులు చేసేటటువంటి దుశ్చర్యలని వివరిస్తూ, లేదు వాళ్ళు మాట్లాడేటటువంటి మాటల్ని ఇబ్బంది పెట్టేటటువంటి విషయాలని వీడియో తీయటంలో ఎలాంటి తప్పు లేదు. మీరు స్వేచ్ఛగా ధైర్యంగా పోలీస్ స్టేషన్లలో వీడియోలు ఫోటోలు తీయొచ్చు అనేది బాంబే హైకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది. మీ అవగాహన కోసం చెప్తున్నాను.